Hey guys, how you? Hope you all are doing great. నేను మీ Ushakiran. Welcome to my channel travel with Ushakiran. So guys, ఈరోజు అయితే మనకి వియత్నాంలో total day 13 and only సాపాలో day 3 అనమాట. సో ఇక్కడ మనం ఫిన్సఫాన్ చాలా ఫేమస్, లైక్ మనకి బానా హిల్స్ ఇవన్నీ ఎలా ఉంటాయి అట్లా అనమాట. కొండ మీద కేబుల్ కార్తో తీసుకొని వెళ్తారు. వాటికి వెళ్దామని పొద్దు పొద్దున్నే 8:15కి ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్ 10 నిమిషాల డిస్టెన్స్లో ఒక కేబుల్ కార్ స్టేషన్ దగ్గర ఆపుతుంది. అక్కడ నుండి మళ్ళీ మనం ఫిన్సఫాన్ వెళ్ళాలన్నమాట. బిగ్ బుద్ధా కూడా అక్కడే ఉంటుంది. సో బట్ థింగ్ ఏంటంటే చాలా క్లౌడీ క్లౌడీగా చలి ఎక్కువగా ఉండడం వల్ల పైన కొండ మీదకి వెళ్ళినా మీకు ఏమీ కనబడవు. బట్ మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి అని చెప్పారు టికెట్స్ తీసుకునే చోట. So 8 lakhs per person. So ఇంచుమించు ఇద్దరికి 5,000 వరకు అయిపోతున్నాయి మన ఇండియన్ కరెన్సీలో. బట్ మేము ఏం చేసామంటే ఓన్లీ ట్రైన్ జర్నీ వరకే వెళ్ళాం. అంటే మన సన్ ప్లాజా నుండి ఓన్లీ కేబుల్ కార్ స్టేషన్ వరకు మాత్రమే టికెట్ తీసుకున్నాం. సో 1,80,000 పర్ పర్సన్, అంటే ఇద్దరికి 1,200 ఇండియన్ రూపీస్ పడింది. సో ఇప్పుడు అక్కడ ట్రైన్ దిగి లొకేషన్స్ చూపిస్తాను రండి. ట్రైన్ మార్నింగ్ 8:30కి ఉంటుంది ఫిన్సఫాన్ పైకి వెళ్ళాలంటే. సో అక్కడ నుండి కేబుల్ కార్ 9, 9:15కి ఉంటుంది. అక్కడ నుండి ఇంకా ఫిన్సఫాన్ వెళ్ళిపోవడమే. తర్వాత వచ్చేటప్పుడు ఎవ్రీ 10 మినిట్స్కి ట్రైన్ ఉంటుందంట. మనమైతే 8 lakh పెట్టి ఫిన్సఫాన్కి టికెట్ కొనలేదు. ఓన్లీ 1,80,000 పెట్టి ఓన్లీ ట్రైన్ వరకే కొన్నాము, కేబుల్ కార్ కొనలేదు. ఎందుకంటే ఆ పీక్ పైన బాగా ఎక్కువ చలి, మంచు ఇవన్నీ ఉన్నాయంట. సో టికెట్లు అమ్మే వాళ్ళే ఇంత ఇదిగా చెప్పినప్పుడు మనం ఎందుకు రిస్క్ చేయడం అని వెళ్ళలేదు. జస్ట్ కొంచెం ఎత్తులోనే ట్రైన్లోంచి లొకేషన్స్ చూస్తే మొత్తం చూడండి చుట్టూ ఫాగ్ పట్టేసింది. అసలు ఏం కనబట్టలేదు, అంతా బ్లర్రీ బ్లర్రీగా ఉంది. ఐస్ గడ్డ కట్టేసింది చూడు చూడు చూడు. సో sapa స్టేషన్లో ట్రైన్ ఎక్కాము. అది వచ్చేసి కేబుల్ కార్ స్టేషన్లో మనల్ని ఆపేసింది. సో ఇక్కడ వరకే మనం టికెట్ తీసుకున్నాము. ఇక్కడ నుండి ఒక టెంపుల్ ఉంటుంది అండ్ కొంచెం కొన్ని లొకేషన్స్ కూడా ఉంటాయి, చూపిస్తాను రండి. సో పైన ఫిన్సఫాన్కి వెళ్ళే దారిలో కొండ మీద ఎట్లా ఉంటుంది అనేది ఈ మొత్తం పెయింటింగ్స్ వేసి ఈ కేబుల్ కార్ స్టేషన్లో పెట్టారు. ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. అండ్ sapa అనేది చెర్రీ బ్లూసమ్స్ ఈ సీజన్లో వస్తాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. వాట్సాప్లో చూడడమే తప్ప చాట్లలో ఇంత రియల్గా అయితే ఈ చెర్రీ బ్లూసమ్స్ సాపాలోనే కనిపిస్తాయి ఇప్పుడు ఈ సీజన్లో. ఇప్పుడు ఫాగ్ చాలా ఎక్కువ ఉంది, సేమ్ ఇట్లానే ఉంటుంది పైన అంతా మంచు ఫాగ్ అని. సో వెళ్ళలేరు, లొకేషన్స్ అంతా క్లారిటీ ఉండవని చెప్పారు, ఇంకా అందుకే వెళ్ళట్లేదు పైకి. సో కేబుల్ కార్ స్టేషన్లోంచి కాస్త బయటకు వచ్చామన్నమాట. వస్తే చూడండి ఇక్కడ మొత్తం అంతా ఫాగ్ పట్టేసి ఇక్కడ రకరకాల ముళ్ళకాయలు చెట్లు వేశారు. ఇదిగో చూడండి వాటర్ ఎట్లా గడ్డ కట్టిందో.
ఏంటి ఇంత ఫ్లవర్?
వారెవ్వా, అసలు ఆ పింక్ ఫ్లవర్ మీద వైట్ క్రిస్టల్స్ పడినట్లుగా చినుకులు పడ్డాయి. వాటిని దులిపితే ఎట్లా అవుతుందో చూడండి. ఇదేదో కాలీఫ్లవర్లో ఉంది కానీ కాదు, అసలు ఎంత అద్భుతంగా ఉందో ఈ ఫ్లవర్. పింక్తో పాటు క్రీమ్ కలర్లో కూడా ఉన్నాయి ఈ ఫ్లవర్స్. దులిపితే ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి తెలుసా, వాటర్ క్రిస్టల్స్ లాగా. I love Fansipan అని రాశారు. అది బానా హిల్స్ ఎలాగో ఈ ఫ్యాన్సిపాన్ అలా అన్నమాట. దగ్గరికి వెళ్ళి చూస్తే అసలు ఒక్కొక్క లెటర్లో ఈ పువ్వుల్లాంటి మొక్కలు చూడండి ఎంత అద్భుతంగా పెట్టారు అసలు. నిజంగా మైండ్ బ్లోయింగే. ఈ లోపలికి వచ్చిన తర్వాత ఇవి చిన్ని చిన్ని సంత్రకాయల్లాగా ఉన్నాయి, కానీ సంత్రాలు కాదు. బట్ చూడండి మొత్తం చెట్టు అంతా మోడుగట్టుకుపోయింది, బట్ ఓన్లీ కాయలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మనం క్యాట్ విలేజ్ వెళ్ళాం కదా, సో అలాగే ఇది కూడా ఒక చిన్న విలేజ్ కైండ్ ఆఫ్ అన్నమాట. ఇక్కడ చూడండి క్యాబేజ్ పండిస్తున్నారు వీళ్ళు. చాప్ స్టిక్స్ చూడండి, పర్ఫ్యూమ్ చాప్ స్టిక్స్ అంటారు వాటిని, అగరబత్తులువి. వాటికి ఇక్కడ ధూప్ స్టిక్స్ కూడా తయారు చేస్తున్నారు వీళ్ళు, అమ్ముతున్నారు అనమాట. సో ఇక్కడ వచ్చేసి పొద్దు పొద్దున్నే మనకి బీఫ్ అమ్ముతున్నారు, చికెన్ సాస్ అమ్ముతున్నారు, గుడ్లు, చిలకడ దుంపలు, చెస్నట్ కేక్స్ ఇవన్నీ అమ్ముతున్నారు. వైన్ వీళ్ళు లోకల్ వైన్ ట్రెడిషనల్ పద్ధతుల్లో వీళ్ళు కూడా
Rum wine, oppo wine.
ఒక్కొక్కటి ఒక్కొక్క దాని నుండి తీసారంట, ఫ్లేవర్స్ ఉన్నాయి. సో కొనుక్కోండి అని అడుగుతున్నారు. ఈ చిన్న చిన్న వాటి నిండా వీళ్ళు వైన్ కలెక్ట్ చేశారనమాట, వీళ్ళే తయారు చేస్తారు. ఈ పువ్వుల్లాంటి మొక్కల్ని ఏం పేరుతో పిలుస్తారో మన సైడ్ మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. అసలు మొత్తం గోడ గోడ అంతా వీటిని పువ్వులతో నింపేశారు. అసలు లైట్ ఆనియన్ పింకిష్ కలర్లో ఉన్నాయి, అసలు అదిరిపోయింది. చిన్ని చిన్ని మొక్కలు చూడండి, ఇవి ఎంత భలే ఉన్నాయో. మొత్తం ఈ చెట్టుకి కాసిన ప్రతి కొమ్మకి ఒక పువ్వు షేప్లో వచ్చింది. ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, నిజంగా సూపర్ కదా. ఈ మొత్తం ఇవే, మొత్తం ఇవే. బాబా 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 బాబా, అద్భుతం కదా, అద్భుతం అంటే అద్భుతమే. మొత్తం రోజ్ ఫ్లవర్స్ తోట ఉంది ఇక్కడ. ఇది చూడండి నీళ్లు గడ్డగట్టి ఎట్లా అయిపోయిందో. ఓ రే, పువ్వుల వనమే. I love sapa అని రాసింది చూడండి ఆడ. బొకేలాగా ఉన్నాయి ఇవి మొత్తం. పట్టుకో ప్రిన్స్ ఒకసారి ఇలా పట్టుకో, ఎంత క్యూట్గా ఉందో. ఇలాంటిది ఒక్క గిఫ్ట్ ఇస్తే మన ఫ్రెండ్స్కి ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతారు అసలు. అరే 2024 Fansipan అని రాశారు కదా సన్వల్ది. దగ్గరికి వెళ్ళి చూడండి, చూసారు కదా, పువ్వులాంటి మొక్క, మొక్కలాంటి పువ్వు. అద్భుతం అంటే అద్భుతమే.
ఎలాగో కేబుల్ కార్ ఎక్కి పైనకి Fansipan వెళ్ళట్లేదు, సో ఈ ట్రైన్ జర్నీ ఎందుకు, ఈ 10 నిమిషాల దానికి 1200 బొక్క పెట్టుకున్నాం మేము అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది ఆ 1200 ఏమాత్రం కాదు. ఇంత అద్భుతమైన చెట్లు, పువ్వులు, ఆహ్లాదకరమైన నేచర్, ఇన్ని వండర్స్ ఉన్నాయి ఇక్కడ. ఎటు చూసినా ఇవే పువ్వులు, ఎటు చూసినా ఇవే కలర్స్, రకరకాలు. వర్షం పడట్లేదు, చిరుజల్లులతో మొత్తం చుట్టూ అంతా కమ్మేసింది. ఈ అట్మాస్ఫియర్లో ఈ కొమ్మలు, పూలు, ఆకులు, అలమలు, ఈ డెకరేషన్లు వీటితో సర్ది పెట్టుకుంటున్నాం అనమాట. ఎందుకంటే అట్లీస్ట్ వీటిని చూసన్నా హ్యాపీ ఫీల్ అవుతున్నాం అనమాట. ఎందుకంటే ఎలాగో పైకి వెళ్ళట్లేదు కదా Fansipan. చలికి ఒక కాఫీ అయితే పడాల్సిందే. సో కాఫీ తీసుకోవడానికి వచ్చామన్నమాట. 35,000 ఈ కాఫీ, 35,000 అంటే మన ఇండియన్ రూపీస్లో ఎంత కాదులే, 120 రూపీ, 130 రూపీస్. సో తీసుకొని చూపిస్తాను టేస్ట్ ఎలా ఉందో. మన కాఫీ వచ్చేసింది. ఇది 35,000 తీసుకున్నారు, అంటే మన ఇండియన్ రూపీస్లో ఇంచుమించు 150 రూపాయలు. ఈ గ్లాస్కి ఇక్కడ కాఫీ ఇచ్చారు. ఇది కాఫీయా? మనుషులేనా అసలు వీళ్ళు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్షరాల కాఫీకి 120 రూపాయలు ఇండియన్ కరెన్సీ తీసుకున్నారు. వీళ్ళ కరెన్సీలో 35,000 డాంగ్స్ తీసుకున్నారు. గుక్కడంటే గుక్కడు కూడా ఇవ్వలేదు కాఫీ. స్మాల్ అంట, స్మాల్ అంతే వస్తుందని అడుగుతున్నాను నేను. ఇంకా అందులో ఏమన్నా వాటర్ కలుపుకోవాలేమో, రా కాఫీ ఇచ్చారేమో అనుకున్నాను. వెళ్ళి అడిగితే అంతే వస్తుంది, స్మాల్ అంతే అంట. అసలు ఏమన్నా న్యాయంగా ఉందా అది? ఏం బిజినెస్లు రా నాయన, మరి ఎంత దారుణమా. మనం ఇప్పుడు ట్రైన్ ఎక్కి వచ్చాం కదా, ఈ ప్లేస్లో ఒక టెంపుల్ కూడా ఉంది. సో టెంపుల్ చూపిస్తాను రండి. ఇది వచ్చేసి బుద్ధ టెంపుల్ అనమాట. లేడీ బుద్ధ చూడండి, బయట స్టాచ్యూ ఉంది. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత కొన్ని చైనీస్ గాడ్స్ ఉన్నారు. ఆ తర్వాత ఏమో బుద్ధుడు కూడా ఉన్నారు. అండ్ ఇక్కడ చూడండి ఫ్లవర్స్ అద్భుతమే కదా. చూడండి చూడండి చూడండి, మొత్తం మౌంటైన్స్లో దొరికే రకరకాల ఫ్లవర్స్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడైతే అగరబత్తులతో ఫస్ట్ పూజ చేస్తున్నారు. ఇంకా బౌద్ధ ఆలయాల్లో ఎక్కడ చూసినా ఈ గంట అయితే కామన్ అనమాట. వీడియో అంతా కొంచెం బోదర బోదరగా ఉంది, ఎందుకంటే కొంచెం అట్మాస్ఫియర్ ఇప్పుడు కొంచెం అంతా ఫాగ్ ఫాగ్గా ఉంది కాబట్టి అంతా ఇట్లా కనబడుతుంది. లేదంటే ఇదంతా ఒక అద్భుతమైన ప్రదేశం. ఈ టెంపుల్స్లో అలంకరణ అయితే భలే ఉంటుంది. వీళ్ళ ఆర్కిటెక్చర్ కానీ ఇవి కానీ ఫ్రూట్స్ పెడతారు, ఫ్లవర్స్ పెడతారు. మళ్ళీ ఆ ఫ్లవర్స్ అన్నీ ఒరిజినల్ ఫ్లవర్స్, ఏవి ఫేక్ ఫ్లవర్స్ కాదు. మళ్ళీ రోజు విడిచి రోజు మార్చుతూనే ఉంటారు. ఆఫరింగ్స్ కూడా అంతే ఇదిగా వస్తాయి వీళ్ళకి మంచిగా.
చెప్పాను కదా, బౌద్ధ టెంపుల్స్ the main attraction ఏంటంటే temple architecture and real flowers, fruits పెడతారు. మనం కూడా ఒక అగరబత్తి వెలిగించి బుద్ధుడికి పెడదాం. ఫ్రూట్స్ మాత్రం భలే చక్కగా పెట్టారు. చైనీస్ దేవుడైనా చైనీస్ దేవుడు చూడండి, మీసాలు కూడా అట్లాగే ఉన్నాయి. ప్లేస్ చాలా చలిచలిగా ఉంది, కూల్గా ఉంది, ఏదో మున్నార్ ఊటీ వెళ్ళినట్టుంది. నిజంగా మనసుకి చాలా ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉంది. ఎప్పుడు ఉరుకులు పరుగులు లైఫ్లో హ్యాపీగా వెకేషన్స్కి వెళ్తూ ఉండాలి ఎవరైనా సరే, ఒక 5 to 10 days at least. అక్కడ తెలుస్తుంది కల్చర్ ఏంటి, వాళ్ళు ఏంటి, జీవనం ఏంటి, వాళ్ళు అసలు అట్మాస్ఫియర్ ఎలా ఉంది, ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చెయ్యాలి తప్పకుండా మనిషి అనేవాడు. లేదంటే ఒకే చోట జీవం లేకుండా అలా బతికేయడమే. తిన్నామా, పడుకున్నామా, ఆఫీస్కి వెళ్ళామా, వర్క్ చేసుకొచ్చామా, డబ్బులు వచ్చినాయా, మళ్ళీ తిన్నామా, స్పెండ్ చేసుకున్నామా, బతికామా, ప్రశాంతంగా ఉంది.
మొత్తం ఫాగీ ఫాగీ క్లౌడీ క్లౌడీగా ఉంది చూడండి.
ఇంకా అంతా చూడడం అయిపోయింది. మళ్ళీ కేబుల్ కార్ స్టేషన్కి వచ్చేసామన్నమాట. ఎందుకంటే మళ్ళీ ట్రైన్ ఎక్కి sapa స్టేషన్ వెళ్ళాలి కదా. ఈ కేబుల్ కార్ స్టేషన్లోనే ఒక రెస్టారెంట్ ఉంది, రోజ్ రెస్టారెంట్ అనమాట. దాని నేమ్ వచ్చేసి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ప్రతి టేబుల్ దగ్గర ఒరిజినల్ ఫ్లవర్స్ పెట్టారు. మొత్తం అంతా ఫ్లవర్సే, పింక్ పింక్ మయం, మొత్తం పింక్ పింక్. డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. ఒక్కసారన్నా ఇలాంటి చోట లంచ్ డిన్నర్ చేయాలి. ఇవి వచ్చేసి చాలా రియలాస్టిక్గా ఉన్నాయి, అసలు రియల్ ఫ్లవర్స్ ఈ చెట్లు. మొక్కజొన్న కండెలతో మనకి ఈ క్రిస్మస్ ట్రీ చేశారు చూడండి.
ఈ ఫ్లవర్ అయితే కొట్టుకొచ్చేసా.
ట్రైన్ ఎక్కే ముందు తలుపు తీసుకొని గార్డెన్లోకి వెళ్ళి చూస్తే అబ్బా ఏముంది లొకేషను. మనం పే చేసిన 1,80,000 వియత్నాం డాంగ్స్ అంటే మన ఇండియన్ రూపీస్ 600 కూడా రౌండ్ ట్రిప్ అనమాట. అంటే మనం ఏం డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు వెళ్ళేటప్పుడు.
వద్దు, నీ అక్క నన్ను రమ్మని లేదు.
ఎవ్రీ 10 మినిట్స్కి ఒక ట్రైన్ ఉంటుంది బ్యాక్ వెళ్ళడానికి. సో మన డ్రైవర్ అయితే ట్రైన్ స్టార్ట్ చేశాడు. మన ట్రైన్లో ఓన్లీ నేను, మా ప్రిన్స్, డ్రైవర్ ముగ్గురమే ఉన్నాం.
ట్రైన్ మొత్తం మీద మన ఇద్దరమే ఉన్నాము. లోయలో చూస్తే ఏం కనపడట్లేదు, అగాధం ఉంది.
అటో ట్రైన్ వస్తుంది, అటో ట్రైన్ వస్తుంది, ఇటో ట్రైన్.
మన sapa స్టేషన్ వచ్చేసింది. ఇది వచ్చేసి మన sapa స్టేషన్ అనమాట. లోపల చాలా గేమ్స్ యాక్టివిటీస్ ఉన్నాయి అండ్ బయట ఇలా ఉంది.
హే గాయ్స్, చూసారు కదా, ఇది సాపాలో మన డే 3 అనమాట. సో మనం Fansipan పైన కొండ మీదకి వెళ్దాం అనుకున్నాము, కానీ అట్మాస్ఫియర్ కొంచెం అనుకూలించక క్లౌడీ క్లౌడీగా ఉండడంతో అక్కడికి వెళ్ళిన ఫొటోస్ వీడియోస్ తీసుకోలేము, ఆ చలి తట్టుకోలేము. ఆల్రెడీ టికెట్ తీసుకునే చోట వాళ్ళు హెచ్చరించారు, మీకు ఓకే అయితే వెళ్ళండి అని. సో ఇంకేం చేస్తాం, ఇంకా అట్లీస్ట్ ఇంత పొద్దున్నే లేచాము, వచ్చినందుకన్నా ఎక్కడొక్కడికి వెళ్ళాలని అట్లీస్ట్ మన
ప్లేస్ నుండి, సన్ ప్లాజా నుండి, sapa స్టేషన్ నుండి నెక్స్ట్ ట్రైన్ వరకు, ట్రైన్ ఎక్కి కనీసం నెక్స్ట్ కేబుల్ కార్ స్టేషన్ వరకు వెళ్ళాం. ఇప్పుడు దాకా చూపించినవి అన్నీ కూడా ఓన్లీ అక్కడ, ఓన్లీ కేబుల్ కార్ స్టేషన్ దగ్గర ఉన్నవే. ఇంకా మేము ఆ పైకి ఫిన్సిఫాన్ వెళ్ళలేదన్నమాట. సో గైస్, ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ కొట్టి కామెంట్ పెట్టండి, మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. అండ్ వియత్నాం మీద ఆల్మోస్ట్ ఇంకొక నెక్స్ట్ రేపు నైట్ అయితే మేము వెళ్ళిపోతాము, ఇండియాకి స్టార్ట్ అయిపోతాము. సో ఆల్మోస్ట్ మన వియత్నాం 95% అయిపోయింది ట్రిప్. సో చాలా వీడియోలు అయితే పెట్టాను, ఖచ్చితంగా అవి మీకు మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా ఒక లైక్ కొట్టి, కామెంట్ పెట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.